హాయ్ అండి, welcome back to my channel Guruvara talks 15. Today recipes తోటకూర పప్పు అండ్ బెండి ఫ్రెంచ్ ఫ్రై. బెండి ఫ్రెంచ్ ఫ్రై చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా బెండకాయల్ని ఇలాగ పొడుగ్గా ముక్కలు కట్ చేసి డీప్ ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది అనమాట. క్రిస్పీగా అండ్ క్రంచీగా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి బెండకాయ కర్రీ కానీ ఫ్రై కానీ తినమంటే అస్సలు తినరు. ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి బెండకాయ పెట్టడం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నాలుక పలచబడుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చదువు కూడా బాగా వస్తుంది. చాలా అంటే చాలా మంచిది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఇంకా తోటకూర పప్పు రెసిపీ చాలా బాగుంటుంది, చాలా హెల్దీ అనమాట. తోటకూర పప్పు ఫైబర్ అండ్ విటమిన్ ఏ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ప్రోటీన్ కూడా ఉంటుంది కదా. ఈ రెండు రెసిపీస్ చేయడం చాలా ఈజీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెండు కాంబినేషన్ అద్దరిపోతాయి అనమాట. ఫస్ట్ అయితే మనం తోటకూర పప్పు రెసిపీని చూద్దాం. తోటకూర పప్పు రెసిపీ కోసం ఒక పెద్ద కట్ట తోటకూర కట్ట తీసుకున్నాను. 200 గ్రామ్స్ కందిపప్పు తీసుకున్నాను. బెండకాయ ఫ్రై కోసం పావు కిలో బెండకాయలు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత తోటకూరని కట్ చేద్దాం. తోటకూరని చివరిలు మాత్రం కట్ చేయాలి, కాడలు కట్ చేసుకోకూడదు పప్పులోకి. నాటు తోటకూర కదా. ఈ కాడల్ని పులుసు పెట్టుకోవడానికి, ఎప్పుడైనా పులుసు పెట్టుకోవడానికి రెడీగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. తర్వాత కందిపప్పు తీసుకుని కుక్కర్లో వేసి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ తోటకూరని చిన్న ముక్కలు కట్ చేసుకుని వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసి ఈ పప్పులో వేసేసుకోవాలి. తోటకూరని మొత్తం నీళ్ళన్నీ పిండేసి బాగా బాగా కడిగేసి తోటకూరలో వేసేసుకోవాలి. తర్వాత 3 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తోటకూర పప్పులో వేసేయాలి. 2 చిన్న టమాటోలు ముక్కలు కట్ చేసి వేయాలి. తర్వాత హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, 200 ml water అనమాట. ఈ వాటర్ని కూడా వేసేసి తోటకూర పప్పులో బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచేద్దాం. ఇవి ఇలాగా విజిల్స్ వస్తూ ఉంటాయి. ఈ లోపల మనం బెండకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకుని పట్టపెట్టి తుడిచేసి ఇలాగ పొడుగ్గా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం, ఫ్రెంచ్ ఫ్రైసెస్ లాగా. తర్వాత కుక్కరు 5 విజిల్స్ వచ్చేసింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, 5 విజిల్స్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. తర్వాత బెండకాయ ముక్కలను చూడండి, అన్నీ మొత్తం అన్నీ ఇలా కట్ చేసేసుకోవాలి ఫ్రెంచ్ ఫ్రైసెస్ లాగా. చూడండి ఎంత బాగా వచ్చినాయో. తర్వాత దాంట్లో ఒక చిటికెడు ఉప్పు, చిటికెడు కారం రెండు వేసేసి బెండకాయ ముక్కలకి పట్టించేద్దాం ఫస్ట్, ఎందుకంటే చప్ప చప్పగా లేకుండా బాగుంటాయి అన్నమాట. తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి అనమాట, అదంతా టేబుల్ స్పూన్ అవుతుంది. తర్వాత హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్ వేసేసి ఈ మూడు శనగపిండి మిశ్రమంలో కలిపేద్దాం. శనగపిండిలో బాగా కలిపేయాలి. ఇవన్నీ ఈ శనగపిండి మిశ్రమాన్ని బెండకాయ ముక్కల్లో వేసేసి బాగా బెండకాయ ముక్కలకి పట్టించేయాలి. డీప్ ఫ్రై చేసుకోవడానికి ఇలాగా రెడీగా బెండకాయ ముక్కలు పట్టించేసి చూడండి ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఇలాగ పక్కన పెట్టేసుకుందాం. తర్వాత కుక్కర్ విజిల్ వచ్చిందని చూద్దాం. ఇంకా విజిల్ రాలేదు. తర్వాత బెండకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి, కళాయి వేడెక్కాక డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసి స్టవ్ మీద పెడదాం. ఇది ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఈ లోపల కుక్కర్ విజిల్ చూద్దాం. విజిల్ పోయింది. చూడండి తోటకూర పప్పు ఉడికిపోయింది అనమాట, చక్కగా మెత్తగా అయిపోయింది. తర్వాత ఈ తోటకూర పప్పులో 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ సాల్ట్ వేసేసి తోటకూర పప్పుని పప్పు గుత్తితో మెత్తగా మెదిపేద్దాం. ఇలాగా బాగా రుద్దుకుంటూ బాగా మెత్తగా రుబ్బేయాలి. పప్పు గుత్తితోటి ఇలాగా బాగా మెదిపేయాలన్నమాట. మెత్తగా మెత్తగా అయిపోయేలాగా బాగా మెదిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ తోటకూర పప్పుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత డీప్ ఫ్రైగా ఆయిల్ పెట్టాం కదా, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని పకోడీలాగా ఇలాగా డీప్ ఫ్రై అయ్యేలాగా ఇలాగ వేసేద్దాం. పకోడీ వేసినట్టుగా వేసేద్దాం. అన్నీ ఇలాగ డీప్ ఫ్రై అవుతూ ఉంటాయి. స్టవ్ సిమ్లో పెట్టేసి ఇలాగ ఫ్రై అవనిద్దాం. ఒకసారి బాగా కలుపుకుంటూ డీప్ ఫ్రై అవనిద్దాం. ఈ లోపల తోటకూర పప్పుకి పోపు పెట్టేద్దాం. పోపు పెట్టడానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 1 స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ఆవాలు వేయాలి. తర్వాత 3 వెల్లుల్లిపాయ రెమ్మలు చితగొట్టి వేయాలి. 3 పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అండ్ కొంచెం ఇంగువ, ఇవన్నీ పోపులో వేసేసి పోపు అయిపోయిన తర్వాత ఈ పోపు తీసి తోటకూర పప్పులో వేసేద్దాం. తోటకూర పప్పులో వేసేసి కుక్కర్ పక్కన పెట్టేసుకుందాం. ఇంకా డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, చూడండి బెండకాయ ముక్కలు డీప్ ఫ్రై అయిపోయినాయి, చక్కగా క్రిస్పీగా చక్కగా అయిపోయినాయి అనమాట. ఇవన్నీ తీసేసి ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసేసి టిష్యూ పేపర్ మీద ప్లేట్లో వేసేద్దాం. ఇవన్నీ తీసేసి ప్లేట్లో వేసేసి తర్వాత అలానే అదే ఆయిల్లో మళ్ళీ ఇంకొక వాయి వేసేద్దాం. పావు కిలో బెండకాయలు 2 వాయిలాగా వచ్చేసాయి అనమాట. ఇలాగా డీప్ ఫ్రైకి మళ్ళీ ఇంకొక వాయి వేసేద్దాం. ఇలాగ అవి ఫ్రై అవుతూ ఉంటాయి. స్టవ్ సిమ్లోనే ఫ్రై అవుతూ ఉంటాయి అనమాట. ఇలా ఫ్రై అవుతూ ఉండే లోపల చూడండి ఈ తోటకూర పప్పుని కుక్కర్లోంచి సర్వింగ్ బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. తోటకూర పప్పు రెడీ అయిపోయింది అనమాట. చూడండి సర్వ్ చేసుకోవడానికి రెడీగా సర్వింగ్ బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత బెండకాయ ముక్కలు ఫ్రై అవుతున్నాయి చూడండి, చక్కగా డీప్ ఫ్రై అయిపోతున్నాయి. ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేయాలి. క్రిస్పీగా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట.
ఇవన్నీ ఇలాగా ఫ్రై చేసుకుని మళ్ళీ ఆయిల్లోంచి అదే ప్లేట్లో టిష్యూ పేపర్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, అన్ని టిష్యూ పేపర్లో వేసేద్దాం. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అదే ఆయిల్లో గుప్పెడు పల్లీలు, 3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ఆయిల్లో వేసేస్తే వేడికి బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసి బెండి ఫ్రైలో వేసేద్దాం. ఇవన్నీ తీసేసి బెండకాయ ఫ్రైలో వేసేద్దాం. బాగుంటాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, బెండకాయ ఫ్రైలో వేసేసి చూడండి, ఇవన్నీ తీసి బెండకాయ ఫ్రైలో వేసేద్దాం. ఈ టిష్యూ పేపర్లో నుంచి మళ్ళీ సర్వింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, ఇవన్నీ సర్వింగ్ బౌల్లో ప్లేట్లో వేసేసుకుందాం. చూడండి, అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర పప్పు అండ్ బెండి ఫ్రెంచ్ ఫ్రై రెడీ అయిపోయింది. బెండి ఫ్రెంచ్ ఫ్రై క్రిస్పీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి. తోటకూర పప్పు కూడా చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్ అదిరిపోద్ది అనమాట. వీడియోని ఇస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.